సిద్దిపేటలోని 220 కేవీ విద్యుత్ సబ్ స్టేషన్లో గత రాత్రి భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. 100 ఎంఈఏ సామర్థ్యం కలిగిన పవర్ ట్రాన్స్ఫార్మర్లో ఒక్కసారిగా అగ్గిరాజుకుంది. దీంతో భారీగా మంటలు ఎగిసిపడి పొగ వ్యాపించింది. గమనించిన విద్యుత్ సిబ్బంది అగ్నిమాపక శాఖకు సమాచారం అందించారు. సిబ్బంది హుటాహుటిన చేరుకొని మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. ట్రాన్స్ఫార్మర్లో ఆయిల్ ఉండడంతో మంటలు ఎంతకు అదుపులోకి రాలేదు. దీంతో దుబ్బాకకు చెందిన మరో అగ్నిమాపక శకటాన్ని రప్పించారు. 3 గంటలకు పైనే శ్రమించి మంటలను ఆర్పివేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ముస్తాబాద్ చౌరస్తాలో గల 220 కేవీ విద్యుత్ సబ్స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం చేరవేయడంతో సుమారు 3 గంటలు శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. విద్యుత్ శాఖ SE Mahesh Kumar, Transco DE Srinivas పర్యవేక్షించారు. మాజీ మంత్రి MLA Thanneeru Harish Rao, Dubbaka MLA Kotha Prabhakar Reddy, police commissioner Anuradha ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. కారణాలపై ఆరా తీశారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో ఫోన్లో మాట్లాడి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. ట్రాన్స్కో డిఈ శ్రీనివాస్ మాట్లాడుతూ సాయంత్రం 6:55 ఉపకేంద్రంలో విద్యుత్ ట్రిప్ అయ్యిందని, సిబ్బంది గమనిస్తుండగానే మంటలు చెలరేగాయన్నారు. సిబ్బంది అప్రమత్తమై మిగతా విభాగాలకు విద్యుత్ సరఫరా నిలిపివేశారన్నారు. సుమారు 2 కోట్లకు పైగా నష్టం వాటిల్లినట్లు ఆయన వెల్లడించారు.
ఈరోజు సిద్దిపేట 220/132 సబ్స్టేషన్లో సడన్గా మరి ఫైర్ యాక్సిడెంట్ జరిగి 100 MVA ట్రాన్స్ఫార్మర్లో పెద్ద ఎత్తున మంటలు రావడం జరిగింది. మాకు తెలిసిన సమాచారం మేరకు సాయంత్రం 6:15 6:20 సమయంలో కారణాలు ఏదైనా కూడా 100 MVA ట్రాన్స్ఫార్మర్లో పెద్ద ఎత్తున మంటలు చెలరేగడంతో విద్యుత్ సరఫరా అంతా నిలిపివేయడం జరిగింది. మరి మాకు సమాచారం రాగానే ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు, నేను ఇద్దరం హుటాహుటిన బయలుదేరి మరి మేము దాదాపు 7:30 ప్రాంతంలో ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మేము వస్తూ వస్తూ మరి సిద్దిపేట ఫైర్ ఇంజన్తో పాటు అటు గజ్వేలు, హుస్నాబాదు, దుబ్బాక ఫైర్ ఇంజన్స్ను కూడా అలర్ట్ చేసి మరి 4 ఫైర్ ఇంజన్లను ఇక్కడికి చేరుకునే విధంగా ప్రయత్నం చేసి మరి ఆ 4 ఫైర్ ఇంజన్లు రావడం వల్ల దాదాపు 9:30 పావుదక్క 10 ప్రాంతంలో మరి మంటలు ఆర్పడం జరిగింది. ఇప్పుడిప్పుడే మంటలు కూడా కంట్రోల్లోకి వచ్చాయి. పాపం ఫైర్ అధికారులు కూడా 3 గంటల పాటు నిర్విరామంగా 4 ఫైర్ ఇంజన్లు కూడా కృషి చేసి మరి మంటలు ఆర్పడం జరిగింది. అయితే నేను ఇక్కడికి వస్తున్న క్రమంలోనే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, విద్యుత్ శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారికి కూడా ఈ సంఘటన విషయాన్ని వారికి తెలియజేసి మరి రాష్ట్ర స్థాయిలో కూడా ఉన్నతాధికారులను హైదరాబాద్ నుంచి పంపించాలని, వెంటనే విద్యుత్ సరఫరా పునరుద్ధరించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని భట్టి విక్రమార్క గారిని కూడా కోరడం జరిగింది. వారు కూడా 15-20 నిమిషాల్లో విద్యుత్ అధికారులందరితో కూడా మాట్లాడి మరి రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్ జగత్ రెడ్డి గారిని ఇక్కడ పంపుతున్నామని, విజిలెన్స్ ఎస్పీ గారిని, విద్యుత్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారిని కూడా ఇక్కడ పంపుతున్నామని చెప్పారు.
అదేవిధంగా విద్యుత్ శాఖ కార్యదర్శి రిజ్వీ గారితో కూడా నేను మాట్లాడి మరి వెంటనే విద్యుత్ పునరుద్ధరణకు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను వారిని కూడా కోరడం జరిగింది.
జిల్లా కేంద్రంలో అగ్ని ప్రమాదం కారణంగా సిద్దిపేటతో పాటు అర్బన్, గ్రామీణం, నారాయణరావుపేట, లక్ష్మీదేవిపల్లి సబ్స్టేషన్ పరిధిలోని గ్రామాలు, చిన్నకోడూరులోని 5 గ్రామాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో పట్టణ, గ్రామీణ ప్రాంతాల ప్రజలు చీకట్లో ఇబ్బందులు పడ్డారు. మరోవైపు ఘటనా స్థలాన్ని చూసేందుకు ప్రజలు తరలివచ్చారు. కాగా విద్యుత్ ప్రమాద వివరాలను తెలుసుకునేందుకు రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జె పాటిల్, విద్యుత్ శాఖ, అగ్నిమాపక శాఖ అధికారులతో కలిసి పరిశీలించి ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. గృహ, వాణిజ్య అవసరాలతో పాటు వ్యవసాయ అవసరాలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా విద్యుత్ సరఫరా చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గృహ వినియోగదారులు, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఎలాంటి అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా చేస్తామన్నారు. ప్రమాదం జరిగిన వెంటనే హైదరాబాద్ నుండి ట్రాన్స్కో డైరెక్టర్ జగత్ రెడ్డి, జిల్లా కలెక్టర్ మరియు విద్యుత్ శాఖ ఎస్సీ, అగ్నిమాపక శాఖ అధికారులు వచ్చి పక్క ట్రాన్స్ఫార్మర్కు మంటలు వ్యాపించకుండా చర్యలు తీసుకుని సమీపంలోని ట్రాన్స్ఫార్మర్ నుండి గృహ అవసరాలకు విద్యుత్ పునరుద్ధరించడం జరిగిందన్నారు. ఉదయం 5 గంటల నుంచి వ్యవసాయానికి కూడా సరఫరా చేయడం జరిగిందని తెలిపారు. విద్యుత్ ప్రమాదానికి గల కారణాలను తెలుసుకుని నష్టం అంచనా వేయడానికి ప్రాథమిక విచారణ జరిపించేందుకు ప్రభుత్వం తరపున అధికారులను ఆదేశిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
పేటలో ఉన్నటువంటి ఈ సబ్ స్టేషన్లో నిన్న దురదృష్టవశాత్తు ఒక ప్రమాదం జరిగింది. అది జరిగిన వెంటనే ట్రాన్స్కోకు సంబంధించిన డైరెక్టర్, టెక్నికల్ డైరెక్టర్ జగత్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ సూపరింటెండెంట్ గారు అందరూ కూడా వెంటనే స్పందించి దాన్ని మిగతా పక్కనున్నటువంటి 100 మెగావాట్, దాని తర్వాత 160 మెగావాట్కు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఫస్ట్ ఫైర్ not expand కాకుండా చేపట్టడము, ఈ జరిగిన నష్టాన్ని తిరిగి ఏదైతే పవర్ అది చూసినటువంటి వాళ్ళు ఎవరు కూడా 2-3 రోజుల దాకా కరెంట్ రాదు అనుకునే పరిస్థితులలో వెంటనే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టి ఈవెందో రైతులకు కూడా ఈరోజు మార్నింగ్ నుంచి మళ్ళీ త్రీ ఫేజ్ కరెంట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. దాని యొక్క లైఫ్ స్పాన్ ఏదైతే అగ్ని ప్రమాదానికి గురైందో దానికి సంబంధించినటువంటి దాదాపు 20-30 ఏళ్ళ కింద పెట్టినటువంటి సిస్టమ్ అది. సో దానికి సంబంధించి వెంటనే మరమ్మతులు చేపట్టడం కానీ, నూతన ఎలక్షన్ నూతనమైనటువంటి అక్కడ ఫిట్ చేయడం ఈ సబ్స్టేషన్లో అన్ని ఏవైతే అవసరమైన అన్ని మార్పులు చేర్పులు మొత్తంగా స్ట్రీమ్లైన్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది.